Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మున్సిపల్ కార్పొరేషన్ రూల్స్ ప్రకారం పదిహేను రోజులు కానీ అంతకన్నా ఎక్కువ రోజులు కానీ మన నగరంలో అందుబాటులో లేకుంటే మేయర్ గారు డిప్యూటీ మేయర్కు ఛార్జ్ ఇవ్వాలని చట్టం తెలుపుతుంది. వారి ఫ్లైట్ టికెట్ ప్రకారం ముప్పై మూడు రోజులు అమెరికాకు పోయినాడు. కావున డిప్యూటీ మేయర్గా మాకు బాధ్యత ఉన్నందున మాకు మేయర్గా ఇన్ఛార్జ్ ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారికి వివరాలు తెలపాలని మా వినతిని కమిషనర్ గారికి పంపడం జరిగింది. వారు టికెట్లో ఉన్న ప్రకారం ముప్పై మూడు రోజులు వెళ్తున్నాడని తెలుసుకొని మున్సిపల్ యాక్ట్ ప్రకారం డిప్యూటీ మేయర్కు బాధ్యత ఇవ్వాలని కమిషనర్ గారు కలెక్టర్ గారికి రికమెండ్ చేశారు. కలెక్టర్ గారు అమెరికా వెళ్లిన మేయర్కు నోటీసు ఇవ్వడం జరిగింది.
ఫ్లైట్ టికెట్ మాకు వాట్సాప్ చేశారు. మున్సిపల్ కార్పొరేషన్ ప్రకారము పదిహేను రోజులు కానీ అంతకన్నా ఎక్కువ రోజులు కానీ మన నగరంలో అందుబాటులో లేకుంటే మేయర్ గారు డిప్యూటీ మేయర్కి ఛార్జ్ ఇవ్వాలని చట్టం తెలుపుతుంది. వారి ఫ్లైట్ టికెట్ ప్రకారం ముప్పై మూడు రోజులు అమెరికాకు పోయినాడు. కావున డిప్యూటీ మేయర్గా మాకు బాధ్యత ఉన్నందున మాకు మేయర్గా ఇన్ఛార్జ్ ఇవ్వాలని జిల్లా కలెక్టర్ గారిని కోరడం జరిగింది. కలెక్టర్ గారు మున్సిపల్ కమిషనర్ గారిని వివరాలు తెలపాలని మా వినతిని కమిషనర్ గారికి పంపడం జరిగింది. వారు టికెట్లో ఉన్న ప్రకారం ముప్పై మూడు రోజులు వెళ్తున్నాడని తెలిసింది. మున్సిపల్ యాక్ట్ ప్రకారం డిప్యూటీ మేయర్కి బాధ్యత ఇవ్వాలని కమిషనర్ గారు కలెక్టర్ గారికి డిమాండ్ రికమెండ్ చేశారు. కలెక్టర్ గారు అమెరికాకు వెళ్ళిన మేయర్ కా మేయర్కు నోటీస్ ఇవ్వడం జరిగింది. ఆ నోటీస్కి జవాబు మేయర్ సునీల్ రావు గారు నెల రోజుల కొరకు వచ్చింది వాస్తవమే, కానీ నేను సెప్టెంబర్ ఆరు వరకు ఇండియాకు వస్తున్నానని వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టి పెట్టినాడని తెలిసింది. కలెక్టర్ గారు నోటీస్ ఇచ్చిన వెంటనే డిప్యూటీ మేయర్ గారు మా పార్టీ ఏనని ఆవిడకు ఇన్ఛార్జ్ ఇవ్వండి అని చెప్పాల్సింది పోయి హుటాహుటిగా టికెట్ రద్దు చేసుకొని రావడం చూస్తే నగరపాలక సంస్థలో నాలుగున్నర ఏళ్లలో ఎన్ని తప్పులు జరిగాయో అని అనుమా అనుమానించి అనుమానించాల్సి వస్తుంది. వాస్తవానికి జూన్ ఇరవై ఐదు తేదీ రోజు ముప్పై మూడు రోజుల కొరకు up and down flight ticket తీసుకోవడం జరిగింది. టికెట్ తీసుకున్న రెండు నెలల తర్వాత అమెరికా వెళ్ళడం జరిగింది. పద్నాలుగు రోజులు మాత్రమే అమెరికాకు వెళ్ళే ఉద్దేశం మీకుంటే రెండు నెలల నుండి టికెట్ని ఎందుకు పద్నాలుగు రోజులు మార్చుకోవాల్సి అవసరం వచ్చింది?
మేము ఇన్ఛార్జ్ బాధ్యతలు కలెక్టర్ గారిని అడగగానే హుటాహుటిగా ముప్పై మూడు రోజుల టికెట్ని క్యాన్సిల్ చేసుకొని పద్నాలుగు రోజులకే తిరిగి వస్తున్నాడని తిరిగి వస్తున్నాడంటే కేవలం బీసీ మహిళ అయిన నాకు ఇన్ఛార్జ్ ఇవ్వడం ఇష్టం లేక అని అర్థమవుతుంది. ఈ విషయాన్ని కరీంనగర్ ప్రజలు, పార్టీ శ్రేణులు ఆలోచించాలి. మేయర్, డిప్యూటీ మేయర్ ఇద్దరం ఒకటే పార్టీకి చెందిన వారైనా పదిహేను రోజుల కంటే తక్కువ రోజులు విదేశాలకు వెళ్ళినా ఒకటే పార్టీకి చెందిన మాకు బాధ్యత ఇవ్వరాదా? ఇది నాకు జరిగిన అవమానం కాదా? ఒక బీసీ మహిళ నాకు ఇన్ఛార్జ్ మేయర్గా అవకాశం ఇవ్వద్దనే దురుద్దేశంతో వెళ్ళే వెళ్ళేటప్పుడు చెప్పకపోవడం, ఛార్జ్ ఇవ్వాలని కలెక్టర్కు విన్నవించగానే నెల రోజుల పర్యటనను పదిహేను రోజులు ముగించుకొని తిరిగి వస్తున్నాడంటే ఒకసారి కరీంనగర్ ప్రజలు ఆలోచించాలి, అర్థం చేసుకోవాలి. నాలుగున్నర సంవత్సరాలుగా డిప్యూటీ మేయర్గా మాకు ఎలాంటి గౌరవం ఇవ్వకున్నా బీఆర్ఎస్ పార్టీకి చెందిన మేయర్ కాబట్టి మేము ఇచ్చినా నచ్చకున్నా కలిసి పనిచేయడం జరిగింది. ఈ నాలుగున్నర సంవత్సరాలుగా అంతర్గత ఎన్ని అవమానాలు మాకు జరిగినా ఓపికగా ఉండి అధిష్టానం ఆదేశాల మేరకు మౌనంగా ఉండడం జరిగింది. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన మాకు ఇతటి అవ ఇంతటి అవమానం చేసిన మేయర్పై పార్టీ అధిష్టానం చర్యలు తీసుకోవాలి. ఇది ప్రస్తుత పరిణామాలు చూస్తుంటే మేయర్కు బీసీల పట్ల, మహిళల పట్ల ఉన్న గౌరవం ఎంత ఉందో అని అర్థమైపోతుంది. ఇంకొకటి మాట్లాడి చెప్పాలి చెప్పచ్చు. ఈ మేయర్ పదవి ఆయన ఏమన్నా తెలంగాణ పోరాట యోధుడనా, ఒక కార్యకర్తనా అని వచ్చింది అనుకుంటున్నారా? ఒక కేవలం మన వినోదన్న భిక్షాది. కానీ ఈరోజు ఏం చేసిండు ఆయన? అతనికే అన్నం పెట్టిన అతనికే సున్నం పెట్టిండు. ఇది నగర ప్రజలు కానీ, కార్యకర్తలు కానీ, పార్టీ శ్రేణులు కానీ తెలుసుకోవాలి. వినోద్ అన్నక మొన్న మొన్న పార్టీ అప్పుడు అసలు ఎక్కడైనా కూడా విను అరవై డివిజన్లలో ఒక డివిజన్లో కూడా వినోదన్నకి ఓటేయమని కానీ తిరిగింది లేదు.
కష్టపడి పార్టీ ఎలక్షన్లప్పుడు కష్టపడి ఎలక్షన్ అరవై డివిజన్లలో ఒక్క డివిజన్లో తిరగలే, తిరిగింది లేదు.
ఒక ప్రజల మీటింగ్ పెట్టి నగర అరవై డివిజన్లో డివిజన్కి ప్రజల మీటింగ్ పెట్టి కానీ కనీసం మన వినోదన్నని గెలిపించుకోవాలి అని మాత్రం చెప్పలేదు. అలాగే మళ్ళీ మన కేంద్ర నుంచి మన వినోదన్న స్మార్ట్ సిటీ వర్కులు తీసి తీసుకొచ్చిండు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు? బండి సంజయ్ పేరు చెప్తున్నాడు. అంతకుముందే మన వినోద్ అన్న పేరు చెప్పేది, ఇప్పుడు బండి సంజయ్ పేరు. అంటే ఇంట్లోనే మీరు అర్థం చేసుకోవాలి, అన్నం పెట్టడానికే సున్నం పెడుతుంది అనేది అర్థం చేసుకోవాలి.
వర్గాలని అహంకారం బాధతోని చెప్తున్నాం. ఐదు యాభై ఐదు నెలల నుంచి అది మా బాధ బయటకు చెప్పుకోలేదు. మేమిద్దరమే కుమిలి కుమిలి ఇబ్బంది పడ్డాం. వర్గాలు గ్రూపులు తయారు చేసిండు.
తప్పకుండా ఈ ఐదు యాభై ఐదు నెలల్లో మా మీద ఎటువంటి ఆరోపణలు ఉన్నా ఒక్క నిమిషంలో పార్టీకి నష్టం జరిగే కార్యక్రమాలు చేసినా, కరీంనగర్ నగరపాలక సంస్థ ప్రజలకు నష్టం జరిగే కార్యక్రమాలు చేసినా ఒక్కటే నిమిషంలో డిప్యూటీ మేయర్ రాజీనామా చేస్తాం. మేము సిద్ధంగా ఉన్నాం. నువ్వు ప్రజలను గాలికి వదిలేసి అమెరికా నీ సొంత పనులకు పోయి ప్రజలను గాలికి వదిలేసినావు కదా, బాధ్యత లేకుండా ఎవరికి చెప్పకుండా తప్పించుకొని పోయినావు కదా, ఎటువంటి పర్మిషన్ లేకుండా. మరి దీనికి బాధ్యత నువ్వు వహించవా అని డిప్యూటీ మేయర్గా మేము అడుగుతున్నాం. తప్పకుండా ఒక ఆవేదనతో అడుగుతున్నాం. ప్రజలకు మన జవాబుదారితనం పాటించాలి కాబట్టి ఇవాళ ఇవాళ మీరు వేరు, డిప్యూటీ మేయర్గా మేము ఉన్నాం, మాతో పాటు ఇంకా యాభై ఎనిమిది మంది పాలకవర్గ సభ్యులు ఉన్నారు, దానిలో సీనియర్లు ఉన్నారు. వాళ్ళ వాళ్ళందరినీ కలుపుకొని పనిచేయమని చెప్పాలి ఒక బాధ్యత గల మేయర్. ఎక్కడా ఇక్కడ చలి అంటే మన వారికి ఉన్న బుద్ధులు వేరే వాళ్ళకు ఉంటాయని అనుకునే భావన, వేరే వాళ్ళకు ఉంటాయని అనుకునే భావన. అంటే దయచేసి ఈ పదకొండు రోజులు ఇంకుంది, ఇప్పటికైనా పదకొండు రోజులు తప్పకుండా మీరు మేయర్గా ఇన్ఛార్జ్ చేయకుండా రెగ్యులర్గా మీరు వచ్చే వరకు డిప్యూటీ మేయర్ హోదాలో ఈ ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని పోతాం. తప్పకుండా కమిషనర్తోని అధికారులతోని మాట్లాడి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కాకుండా చూసుకునే బాధ్యత డిప్యూటీ మేయర్గా మేము తీసుకుంటామని ఈ పత్రిక ముందు చెప్తున్నాం. చెప్తున్నాం. తప్పకుండా ఇంకో విషయం, అసలు విషయం మర్చిపోయినా. నేను వాస్తవంగా ఇరవై నాలుగు నాడు కలెక్టర్ గారికి ఇచ్చే ముందే స్థానిక శాసనసభ్యులు గంగుల కమలాకర్ గారికి, మా మాజీ పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారికి, మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి, మా జిల్లా ప్రెసిడెంట్ జీవి రామకృష్ణరావు గారికి విషయం చెప్పడం జరిగింది. ఇది కూడా చెప్తున్నా పత్రిక ముఖంగా చెప్పడం జరిగింది. ఆయన వేణు మాకు మాట వరుస కూడా చెప్పలేదన్నా, ఏదన్నా అయితే మన బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరుగుతుంది, బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బంది అవుతుంది అని చెప్పడం జరిగింది. వారి దృష్టిలో పెట్టే వారి దృష్టిలో పెట్టే కలెక్టర్ గారికి ఆయన ఇచ్చిపోలేదు కదా అని వాళ్ళకి చెప్పే కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. నేను చెప్పకుండా చెప్తలేను. ఇయ్యాల కూడా ఆ నలుగురు దృష్టికి తీసుకుపోయే క్లారిఫికేషన్ ఇచ్చేటందుకు ప్రెస్ మీట్, విమర్శించేటందుకు కాదు. దయచేసి క్లారిఫికేషన్ ఇద్దామని ఇప్పుడు చెప్పిన నలుగురు కూడా పత్రికలు ఏం చెప్తామని చెప్పి కూడా ఇలా పత్రికల ద్వారా ప్రజలకు చెప్పడం జరుగుతుంది. ప్రజలు కన్ఫ్యూజన్ ఉన్నారు మూడు నాలుగు రోజుల నుంచి. ఏంటిదని నిజంగా కూడా ఇది ఒక బీసీ మహిళకు జరిగిన అవమానంగా భావించవలసి వస్తుంది. తప్పకుండా దీని మీద ఇప్పుడు వెంటనే అధిష్టానం కూడా పార్టీ అధిష్టానం దృష్టి తీసుకుపోయిన కాబట్టి వారు కూడా ఆలోచించాలి, ప్రజలు కూడా ఆలోచించాలి, చర్యలు తీసుకోవాలి.
ఆస్తులలో అనుకుంటారా? మన మున్సిపాలిటీ ఆయన సొంతం లేదు కాబట్టి ఇద్దరికీ ఉంటుంది అది బాధ్యత, హక్కు. అదే కార్పొరేటర్లు పనిచేసే హక్కు మాకు కూడా ఉంటుంది. అది తెలుసుకోవాలి మేయర్ గారు.